పంతొమ్మిదిలో కూడా నన్ను గెలిపించండి అని అడగడానికి కూడా నాకు ఇంటో ఈ రోజున నేను నేను మిమ్మల్ని అడుగుతున్నాను మిమ్మల్ని ఆర్థిస్తున్నాను రెండు చేతులు జోడించి అడుగుతున్నాను నా పిఠాపురం ప్రజలను అడుగుతున్నాను ఉప్పాడ కొత్తపల్లి మండలం ప్రజలను అడుగుతున్నాను ప్రతి మండల ప్రజల్ని ప్రతి ఒక్కరిని యాభై నాలుగు గ్రామాల ప్రజల్ని పేరు పేరును అడుగుతున్నాను కులాలకి మతాలకి అతీతంగా అందరినీ అడుగుతున్నాను నేను మీకోసం నిలబడతాను మీ ఆశీర్వాదాలు కావాలి నన్ను గెలిపించండి ఏ ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఇంత ఇంత కష్టపడ్డారు వర్మ గారి అనుభవం మనకి తంగళ్ళ ఉదయ్ వృద్ధాహరి ఉదయ్ శ్రీనివాస్ గారి అన్నింటినీ ముందు వెళ్ళి

నేను అవసరమైతే నా స్నేహితులు నా సన్నిహితులు చాలా మంది డాక్టర్లు ఉన్నారు వాళ్ళ చేత హాస్పిటల్ ఇక్కడే పెట్టిస్తాం ప్రభుత్వం పరంగా లేట్ అయినా కానీ ప్రత్యేకించి ఇక్కడ పెట్టిస్తాం సో ఇవన్నీ భవిష్యత్తులో కొంచెం ఇంకొంచెం మాట్లాడుకుందాం కొంచెం డీటెయిల్ గా ప్రత్యేకించి పీఠాపురం నియోజకవర్గాన్ని నేను ఏం చేయదలుచుకున్నాను దాదాపు పన్నెండు నుంచి పద్నాలుగు పాయింట్లు ఫామ్లా ఉంది మన పట్టు రైతుల కోసం ఏం చేయాలి మన రైతాంగం కోసం ఏం చేయాలి మన ఉద్యాన రైతుల కోసం మన ఉల్లి రైతుల కోసం ఏం చేయాలి మిర్చి రైతుల కోసం ఏం చేయాలి అలాగే మనకి పశువుల సంత కోసం ఈరోజు శిస్తు వసూలు చేస్తున్నారు కానీ ఆ దానికి